హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ పద్దెనిమిది బుధవారం పంచాంగం. ఈరోజు శుభ అశుభ గడియలు. తిథి పౌర్ణమి ఎనిమిది గంటల నాలుగు నిమిషముల వరకు ఉంది. నక్షత్రం పూర్వభద్ర ఉదయం పదకొండు గంటల వరకు ఉంది. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు అవుతుంది. ఇక ఈరోజు శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తం లేవు. అమృతకాలము ఉదయం నాలుగు గంటల ఒక్క నిమిషం నుండి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు కలదు. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై నిమిషముల వరకు కలదు. ఇక అశుభ సమయాలు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు కలదు. యమగండ కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు కలదు. వర్జ్యము రాత్రి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషముల వరకు కలదు. దుర్ముహూర్తము పగలు పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు కలదు. Thanks for watching.